హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. నాకు తెలిసి అందరూ ఈ పాటికి వ్రతం చేసుకోవటానికి అన్నీ చేసుకుంటూ లైక్ రెడీ అవుతూ చేసుకుంటూ ఉండుండొచ్చు. సో నేను యాక్చువల్లీ నాకు సెకండ్, థర్డ్, ఫోర్త్ రానున్న 3 వీక్స్ ఫ్రైడేస్ నాకు varalakshmi vratham చేసుకోవటానికి వీలవ్వట్లేదు. Because నేను ఇంట్లో ఉండట్లేదు. అండ్ సో నాకు ఫస్ట్ వీక్ ఒక్కటే కుదురుతుందనమాట. అందుకనే నేను ఫస్ట్ వీక్ చేసేసుకుంటున్నాను. సో లాస్ట్ టైం నేను ఆల్రెడీ నా varalakshmi vratham నేను ఎలా చేసుకున్నాను చాలా సింపుల్గా అని మీకు చూపించాను. Because నాకు అప్పటికి శ్రియా పుట్టి 1 మంత్ అవుతుంది. అండ్ చాలా సింపుల్గా చేసుకున్నాను. అండ్ ఈసారి నేను కొంచెం లాస్ట్ టైం కన్నా ఇంకొంచెం ఎక్కువ చేయాలి, లైక్ కొంచెం అలంకరణ ఎక్కువ చేయాలి అండ్ కొంచెం ఎక్కువ ప్రసాదాలు చేయాలి అని అనుకుంటున్నాను. తెలీదు ఏమవుతుంది ఏంటి అని. సో దానికోసం నేను ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేశాను, మీ అందరితో షేర్ చేసుకుందాము అని చెప్పి. ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను అమ్మవారికి అలంకరణ లాస్ట్ టైం ఒక బ్లౌజ్ పీస్ అండ్ కలుషం చెంబుకి బ్లౌజ్ పీస్ పెట్టి చేశాను అనమాట. అండ్ లైక్ కొంచెం జ్యువెలరీ అలా పెట్టి డెకార్ చేశాను. అయితే ఈసారి నేను అమ్మవారికి డైరెక్ట్గా శారీ కట్టాలి అనుకుంటున్నాను. కొన్ని ఐడియాస్ అయితే ఉన్నాయి, మంచిగా డెకరేషన్ చేసి చేయాలి అని చెప్పి. ఎలా అవుతుంది ఏంటి అనేది ఏం తెలీదు. అండ్ మరీ లాంగ్ వీడియో కాదు, లైక్ చిన్న చిన్న బిట్స్ యాడ్ చేసి నేను ఎలా చేస్తున్నాను ఏంటి అని మీకు కొంచెం ఐడియా రావడం కోసం ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. అండ్ అందుకనే చేస్తున్నాను ఈ వీడియో. అండ్ నేను వచ్చేసి నెక్స్ట్ డే లైక్ ఇవాళ థర్స్డే అనమాట, రేపు ఫ్రైడే, ఫస్ట్ ఫ్రైడే. సో నేనేమనుకున్నానంటే లైక్ ఎర్లీ మార్నింగ్ రేపు లేచి వెంటనే అమ్మవారికి అలంకరణ చేసి అండ్ నేను అనుకున్న ప్రసాదాలు అన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది. అండ్ నాకు హెల్ప్ కూడా లైక్ ఎవరూ <laughs> లేరు. శ్రీనాథ్ వర్క్ లాగిన్ అవ్వాలి అండ్ తన వర్క్ తనకుంటుంది. ఏదైనా ప్రసాదం అట్లా వాటిల్లో హెల్ప్ చేయొచ్చు, కానీ అలంకరణ అవన్నీ అంటే వాళ్ళకి ఐడియా ఉండదు కదా. సో నేనేమనుకున్నా ముందు రోజు లైక్ నేను ఇప్పుడు ఈవినింగే అలంకరణ స్టార్ట్ చేస్తున్నాను, అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నాను అనమాట. సో అంతా అలంకరణ చేసి బ్యాక్ డ్రాప్ అంతా డెకార్ చేసి నెక్స్ట్ రేపు మార్నింగ్ వచ్చేసరికి ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ చేసుకొని అండ్ then అమ్మవారికి పూజ చేసుకుందాము అని అనుకుంటున్నాను. యా, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం పదండి. సో ముందు అలంకరణ స్టార్ట్ చేసే కన్నా ముందు నేను శ్రీనాథ్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళామన్నమాట. ఫ్రూట్స్ అంటే ఆరెంజెస్ అండ్ యాపిల్స్ ఉన్నాయి, కానీ బనానాస్ అండ్ ఇంకా ఫ్లవర్స్, ఆయిల్ అలాంటివి తీసుకోవడానికి వెళ్ళాము.
సో నా దగ్గర ట్రెడిషనల్ బ్యాక్డ్రాప్కి
సరిపడా డెకరేషన్వి ఒక 3 ఉన్నాయన్నమాట. ఒకటి నేను శ్రియా 21st బర్త్డేకి, సారీ 21st డేకి ఉయ్యాల్లో వేసినప్పుడు కోసం అని చెప్పి నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. అండ్ ఇంకొకటి దాని అన్నప్రాసనకి ఒక mother and son or mother and baby అన్నప్రాసన అలా చేస్తున్నట్టు అదొకటి అనమాట. అది ఓన్లీ స్పెసిఫిక్గా దానికే యూస్ చేయాలి. అండ్ ఇంకొకటి I have a traditional, very traditional one అని చెప్పచ్చు. ఇది ముగ్గు బ్యాక్డ్రాప్తో, అంత ఓ సూపర్ క్వాలిటీ అయితే కాదు, బట్ నాకు చాలా చీప్గా వచ్చింది. నేను ఇవన్నీ నో, ఇది నేను యూకేలోనే తీసుకున్నాను సమ్ బిజినెస్ వాళ్ళ దగ్గర. నాకు అప్పుడు టైం లేదు అండ్ ఎవరు వచ్చేవాళ్ళు లేరు, పార్సిల్ అంత లేట్ అవుతుంది అని చెప్పి నేను ఇక్కడ యూకేలోనే తీసుకున్నా. వర్త్ the money అనిపించింది. సో ఇప్పుడు బ్యాక్ డ్రాప్కి నేను ఇది యూస్ చేద్దాం అనుకుంటున్నా వెనకాల. అండ్ అది కాకుండా నా దగ్గర కొన్ని ఇట్లా లోటస్ ఫ్లవర్స్ అని చెప్పి అండ్ బంతి పువ్వులు అవి కూడా ఉన్నాయి. ఎక్కడన్నా యూజ్ అవుతాయేమో <laughs> చూసి అట్లా అరేంజ్ చేస్తా. అండ్ నేను కలుషం వచ్చేసి ఇది అష్టలక్ష్మి నాకు సిల్వర్ది ఉంది అండ్ దీంతో యూస్ చేసి ఇది పెడతాను. అండ్ ఆల్సో అమ్మవారిది నేను పెళ్ళి అయిన ఇయర్ అనుకుంటా నేను ఇది తీసుకున్నాను సమ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. చాలా బాగుంది. తీసుకొని 2 years అవుతుంది, అసలు యూస్ చేయలేదు. ఈ ఇయర్ యూజ్ చేస్తున్నాను అనమాట.
ఫస్ట్ బ్యాక్ డ్రాప్‌తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు వెనక కొంచెం లాంగ్ అనిపించింది. అండ్ ఆల్సో ఒక్కదాన్ని పెట్టడం సెట్ అవ్వట్లేదు అనిపిస్తుంది. సో, ముందు బ్యాక్ డ్రాప్ పక్కన పెట్టేసి ఫస్ట్ అలంకరణ స్టార్ట్ చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాననమాట. సో, ఇక్కడ నేను ముగ్గేస్తున్నాననమాట. ఫస్ట్ ముగ్గు వేసి పసుపుతో వేస్తాను. నార్మల్‌గా మనకి ముగ్గు అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. అండ్ రైస్ ఫ్లోర్ ఉన్నా కూడా ముగ్గులాగా యూజ్ చేసుకోవచ్చు. నేను పసుపుతో వేసి పైన కుంకుమ చల్లుకున్నాను అనమాట. కింద బేస్ వచ్చేసి నేను ఒక ప్లాస్టిక్ టబ్ పెట్టుకున్నాను, బాక్స్ టైప్ అది. అండ్ దానిపైన గ్లాస్ బౌల్ పెట్టుకున్నాను. అండ్ రెండిట్లోనూ నేను బియ్యం వేసి ఉంచాను. Because ఆ వెయిట్కి మనం కొంచెం అటు ఇటు కదిలినా కూడా అది ఏం కదలకుండా ఉంటుంది, స్టిల్గా ఉంటుంది అని చెప్పి. నార్మల్గా మనం ఇండియాలో అయితే బిందెలు అండ్ ఆల్సో కలశం చెంబు అలాంటివి పెట్టుకుంటాం. అవన్నీ మనకి బయట దొరకవు కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వటమే. సో నేను ఈ శారీ అమ్మవారికి కడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి సమ్ ఏదో ఇక్కత్ డిజైన్ శారీ అనమాట. Not pure పట్టు, but it's like fancy type అనమాట. నాకున్న వాటిల్లో ఇది కొంచెం మంచిగా ఉంటుంది అని అనిపించింది అమ్మవారికి కడితే. సో ఈ శారీ అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను. నేను పక్కన ఐప్యాడ్లో
పెట్టుకున్నాను. లైక్ ఆ శారీ ఎలా కట్టాలి స్టెప్ బై స్టెప్ అని చూసుకుంటూ నేను అది చూసుకుంటూ కడుతున్నాననమాట. అరేంజ్ చేస్తున్నాను. ఫస్ట్ క్లిప్స్‌తో అరేంజ్ చేసుకొని పెట్టుకొని, అమ్మవారికి చుట్టి లాస్ట్‌లో కడతామనమాట. సో, ఇక్కడ నేను కొంచెం దీర్ఘంగా కూర్చొని <laughs> ఆలోచిస్తున్నాను. మధ్యలో నాకు అది ఏం చేయాలో అర్థం కాలేదు. కొంచెం సేపటి వరకు బానే ఫ్లోలో ఫాస్ట్ ఫాస్ట్‌గా పెట్టేశాను. తర్వాత అసలు అర్థం కాలేదు. మైండ్ బ్లాంక్ అయిపోయింది. అసలు ఎటు నుంచి ఏది ఆలోచించినా కూడా మనం చూసిందొకటి, చేసేదొకటి అన్నట్టు అనిపించింది. బట్ మెల్లగా అసలు అది ఏంటి అని చెప్పి ఐడెంటిఫై చేసి కూర్చొని ఎట్లా ఏంటి అని చెప్పి కొంచెం చూస్తే ఈజీగానే అనిపించింది. ఫాస్ట్‌గానే అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత కానీ నాకు అర్థం కాలే, ఇంత ఈజీయా అని అనిపించింది. బట్ చూస్తున్నంత ఈజీ అయితే కాదు. వీడియోస్‌లో మనకి యూట్యూబ్‌లో చాలా వీడియోస్ ఉంటాయి. అమ్మవారికి శారీ ఎలా కట్టాలి ఏంటి అని చెప్పి చూస్తున్నంత అయితే ఈజీ అస్సలు కాదు. సో, ముందు నేను డ్రేప్ చేసుకోవటం అయిపోయింది. అంత పిన్స్ పెట్టుకొని, క్లిప్స్ పెట్టుకున్నాను రెడీగా. అండ్ ఇప్పుడు నేను అమ్మవారికి అలంకరణ శారీ ఫస్ట్ చుట్టేయటానికి ట్రై చేస్తున్నాను. అయితే ఫస్ట్ నేను శారీ పెట్టేయంగానే నాకు కింద ఏదైతే బార్డర్ ఉంటుందో అది ఇట్లా స్టిల్‌గా నించోకుండా కిందకి వాలిపోయినట్టు ఉన్నాయన్నమాట. నాకేం చేయాలో అర్థం కాలే. వెంటనే పక్కన ఒక బుట్ట కనిపించింది దేవుడి మందిరం దగ్గర. అండ్ ఆ బుట్ట తీసుకొని అది కొంచెం హైట్ పైకి కనిపిస్తుందేమో అని చెప్పి పెట్టాను. అది పెట్టినా కూడా స్టిల్ కొంచెం ఇంకా కిందకి ఆనుతున్నాయి. అండ్ శారీ అంత లుక్ రాలేదు. కుచ్చులు కొంచెం పైకొచ్చి అవి వేలాడుతూ స్టిల్‌గా ఉంటే, స్టిఫ్‌గా ఉంటే అప్పుడు మనకి చాలా బాగా అనిపిస్తది లుక్. సో, నేను తర్వాత ఏం చేశానంటే ఒక స్టాండ్ పక్కన సైడ్ స్టాండ్ ఉంది కదా! నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అవ్వదు ఇట్లయితే అని చెప్పి మొత్తం అమ్మవారిని ఇంకా ఆ స్టాండ్ మీద పెట్టేసరికి అప్పుడు లుక్ బాగా వచ్చింది. సో, ఇక్కడ నేను ఫస్ట్ వడ్డానం నార్మల్ బెల్ట్ టైప్‌ది పెట్టడానికి ట్రై చేశాను. బట్ ఆ వేస్ట్ దగ్గర కొంచెం సన్నగా ఉండడం వల్ల అది లూజ్ అయ్యి ఊడిపోతుంది. ఇంకా నెక్స్ట్ నెక్లెస్, హారము ఇవి ఉంటాయి కదా! వాటిని వెతికితే నాకు ఒక షార్ట్ నెక్లెస్ దొరికింది. అది వడ్డానంగా బాగా సెట్ అయింది, పెట్టేశాను. అండ్ అది పెట్టడం వల్ల శారీ స్టిఫ్‌నెస్ కూడా బాగా కుదిరిందనమాట. ఇదంతా రెడీ చేయడం ఒక ఎత్తయితే, శారీ కట్టడం, అమ్మవారి హైట్ అడ్జస్ట్‌మెంట్ చేయడం ఒక ఎత్తయితే, అమ్మవారి ఫేస్‌ని మనం కలుషంకి పెట్టడం ఇంకొక పెద్ద ఎత్తయిపోయింది నాకు. బేసిక్‌గా నేను తీసుకున్న అమ్మవారి ఫేస్‌ది వచ్చేసి ఎనక అంత కన్వీనియంట్‌గా లేదు మనకి స్టిక్ చేసుకోవటానికి ఆర్ పెట్టుకోటానికి. చాలా అసలు వాళ్ళు డిజైన్ చేయడం కొంచెం డిఫరెంట్‌గా చేశారు. అది ఏంటనేది నాకు అర్థం కాలేదు. ఎక్కడ ఎతికినా కూడా నాకు దొరకలేదనమాట. సో, సమ్‌హౌ టేప్స్ పెట్టి ఎట్లనో చేసి ఫిక్స్ చేసి చేసేసాను. అయిపోయింది అలంకరణ అంతా. సో, ఇదొచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పూజకి నేను ప్రసాదాలంతా అయిపోయి రెడీ అయ్యి అక్కడ అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇవొచ్చేసి నేను అమ్మవారికి ప్లేట్‌లో శారీ, బ్లౌజ్ అలాగే నా జ్యువెలరీ అండ్ నేను ఈ మధ్య తీసుకున్న బ్లాక్ బీడ్స్‌లో ఒకటి అక్కడ పెట్టాను. అండ్ ఒకటి అమ్మవారికి వేశాననమాట. అండ్ మిగిలినవన్నీ పౌడర్, బొట్టు ఇవన్నీ కామన్‌గా పెడతాం కదా! అవి కూడా పెట్టేశాను. సో, ఫైనల్ బ్యాక్‌గ్రౌండ్‌ది కూడా తర్వాత శ్రీనాథ్ హెల్ప్ తీసుకొని పెట్టేశాము. ఇవన్నీ ముందు నేను పూజ స్టార్ట్ అయ్యే కన్నా ముందు అన్నీ దగ్గర రెడీ చేసి పెట్టుకున్నాను. సో that మళ్ళీ మళ్ళీ పూజ మధ్యలో లేవటానికి కష్టం కదా! అందుకని అన్నీ ముందే దగ్గర పెట్టుకున్నాను. నేను యూట్యూబ్‌లో అయ్యగారు ఇట్లా చెప్తారు కదా! మనకి స్వామి ఇట్లా పూజ ఇలా చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు చదువుతూ ఉంటారు. ఆ ఒక వీడియో పెట్టుకొని నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. సో that మనకి పక్కనే అయ్యగారు ఉండి మనకి పూజ చేపిస్తున్నట్టు అనిపిస్తదనమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను సేమ్ అలానే చేసుకున్నాను. అండ్ ఈ ఇయర్ కూడా అలానే చేసుకున్నాను. బట్ ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే నేను అలంకరణ కొంచెం కొత్తగా చేసుకున్నాననమాట. అండ్ పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు తీసిన వీడియో పూజ అంతా అయిపోయిన తర్వాత అనమాట. అండ్ నేను అమ్మవారికి పెట్టుకున్న నైవేద్యాలు వచ్చేసి పరవన్నం, దద్దోజనం, చింతపండు పులిహార చేశాను, వడలు అండ్ పూర్ణాలు చేశాను. అండ్ ఫ్రూట్స్ కొని పెట్టుకున్నాను. అరటికాయ, ఆరెంజ్, యాపిల్ అలా పెట్టుకున్నాను అనమాట. అండ్ కొబ్బరికాయ, ఆబ్వియస్లీ కొబ్బరికాయ కూడా మనం నైవేద్యంగా పెడతాము. ఇవి చేసుకున్నాను అనమాట. ఇంకా అనుకున్నాను కానీ ఇవే కుదిరాయి.
సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చేయగలనా లేదా, ఎక్కడన్నా ఏదన్నా అడ్డొస్తుందా అది ఇది అనుకున్నాను. బట్ ఏమో అమ్మవారే అంతా చూపించినారు అనుకుంటా దారంతా. సో మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలంకరణ ముఖ్యంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ముందు చెప్పినట్టుగా ఎక్కడ అవ్వదేమో అది ఇది అని అనుకున్నాను. బట్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ పూజ కూడా నేను యాక్చువల్గా యూట్యూబ్లో అయ్యగారు అలా మనకి పూజా విధానం చేసుకుంటూ చూపిస్తారు కదా, అలా చూసుకుంటూ నేను చేశాను అనమాట. సో చాలా ప్రశాంతంగా అండ్ ఒక సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. పూజ ఇట్లా మంచిగా జరిగింది అన్న సాటిస్ఫాక్షన్ ఉంది. Yeah, so that's all for the vlog today. మళ్ళీ మీ ముందుకి ఇంకొక వ్లాగ్తో వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.